Hello everyone, welcome to Bhoomitalli projects. ఈరోజు మీకోసం ఒక బ్యూటిఫుల్ ప్రాపర్టీ తీసుకొచ్చామండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి. ఈ ప్రాపర్టీ వచ్చి west facing ప్రాపర్టీ అండి. టోటల్ వచ్చి 167 Square యార్డ్స్లో ఉంది. Area లొకేషన్ కూడా ప్రైమ్ లొకేషన్ ఉంది, డెవలప్డ్ ఏరియాలో ఉందండి ప్రాపర్టీ. మనం చూసుకుంటే కార్ పార్కింగ్ అనేది చాలా నీట్గా ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు. మార్బుల్ వర్క్ చాలా నీట్గా ఉంది. ఈ ప్రాపర్టీ సైడ్ స్పేసింగ్ కూడా చాలా నీట్గా ప్రొవైడ్ చేశారు. ఎంతైతే ఇంటికి రిక్వైర్మెంట్ ఉందో అంత ప్రొవైడ్ చేశారని చెప్పుకోవచ్చు. ఈ ప్రాపర్టీ 30 feet road attach అయి ఉందండి. ప్రాపర్టీకి వచ్చి మెట్లు కావచ్చు, లేకపోతే అవుటర్ లుక్ కావచ్చు, అంతా చాలా మార్బుల్ వర్క్తో నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. దాంతోపాటు మనం ఇంటీరియర్ లోపలికి వెళ్తే హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా కూడా చాలా విశాలంగా ప్రొవైడ్ చేశారు మనకి. పెయింటింగ్ వర్క్స్ చాలా డీసెంట్గా ఉన్నాయండి. దీనికి మార్బుల్ వర్క్స్ కావచ్చు, సీలింగ్ వర్క్స్ కావచ్చు, చాలా బాగా చేశారండి కంప్లీషన్ అనేది. మనం చూసుకుంటే దీనికి 24/7 వాటర్ ఫెసిలిటీ ఉంది. ఈ ప్రాపర్టీ డీటెయిలింగ్ అని చాలా బాగుందండి. ఇది పూజ గది. దీన్ని కూడా మార్బుల్ వర్క్స్ చాలా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. లుక్ అనేది బాగుందండి. మనకి సైడ్ స్పేసింగ్ కావచ్చు, వాష్ ఏరియా కావచ్చు ప్రొవైడ్ చేశారండి. అండ్ దీనికి వెంటిలేషన్ కూడా చాలా బాగుందని చెప్పుకోవచ్చు. ఈ ప్రాపర్టీ డెవలప్డ్ ఏరియాలో ఉందండి. ఇది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా చూసుకుంటే మార్బుల్ వర్క్తో చాలా డీసెంట్ కంప్లీట్ చేస్తున్నారండి. టైల్స్ వర్క్స్ కావచ్చు, మార్బుల్ వర్క్ కావచ్చు, కిచెన్ ఏరియా చాలా బాగుంది. షెల్ఫ్ వర్క్స్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది one of the bedroom area. ఈ బెడ్రూమ్ ఏరియా కూడా షెల్ఫ్ వర్క్ నీట్గా ఉంది. పెయింటింగ్ వర్క్స్ చాలా బాగున్నాయి చూడండి. ఆ ఆర్ట్ వర్క్ కూడా చాలా బాగుంది. దీని సీలింగ్ వర్క్ కూడా చాలా నీట్గా కంప్లీట్ చేశారు. లుక్ అనేది బాగా తీసుకొచ్చారని చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే దీనికి అటాచ్డ్ వాష్రూమ్ కూడా వచ్చిందండి. దాన్ని కూడా మార్బుల్ వర్క్తో నీట్గా కంప్లీట్ చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీ వచ్చి 167 Square యార్డ్స్ చాలా విశాలంగా కట్టారు. ఇది కామన్ వాష్రూమ్ ఏరియా. దీన్ని కూడా మార్బుల్ వర్క్ నీట్ కంప్లీట్ చేశారు. ఇది ఇంకో బెడ్రూమ్ ఏరియా. ఈ బెడ్రూమ్ వర్క్ చూడండి, పెయింటింగ్ వర్క్ కావచ్చు, ఆర్ట్ వర్క్ కావచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉందని చెప్పుకోవచ్చు. బటర్ఫ్లైస్ కూడా చాలా బాగున్నాయండి. దీనికి షెల్ఫ్ వర్క్స్ కూడా నీట్గా కంప్లీట్ చేస్తున్నారు. సీలింగ్ వర్క్ కూడా చాలా బాగుంది. మనం చూసుకుంటే ఈ ప్రాపర్టీ ప్రతి ఒక్క డీటెయిలింగ్ అనేది చాలా బాగా కంప్లీట్ చేశారండి. ఈ ప్రాపర్టీ ప్రైమ్ లొకేషన్ ఉందండి. మనకి స్కూల్స్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, లేకపోతే బస్ స్టాప్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, ఇవన్నీ దగ్గర ఉన్నాయండి. Area లొకేషన్ నుంచి Rampally, Subhakar enclave, near 7 hills bar. Pricing వచ్చి 75 lakhs చెప్తున్నారండి. నెగోషియేషన్ ఉంటుంది. ఈ ప్రాపర్టీ కన్నా మీకు నచ్చినట్టయితే డిస్క్రిప్షన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.